నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అరవై సంవత్సరాలుగా మా అనుభవంలో ఉన్న భూమిని కొంతమంది దురాక్రమణకు ప్రయత్నిస్తున్నారంటూ శాంతిపురం మండలం రెడ్లపల్లి గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే రైతు వాపోతున్నారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ రెడ్లపల్లి గ్రామ పరిధిలో సుమారు అరవై సంవత్సరాలుగా తమ తల్లిదండ్రుల కాలం నుండి కొంత భూమి తమ అనుభవంలో ఉందని, దీనిని ధృవీకరిస్తూ కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పంపకం పథకం కింద తమకు పట్టాదారు పాసు పుస్తకం ఇవ్వడం జరిగిందన్నారు.
నా పేరు సుబ్రహ్మణ్యం, రెడ్లపల్లి, శాంతిపురం మండలం రెడ్లపల్లి గ్రామం. మాది డీకేటీ అసైన్మెంట్ భూమి. మేము దున్నుతా ఉన్నాం, అరవై సంవత్సరాల నుంచి దున్నుతా ఉన్నాము. మా చిన్నాయనది మాది ఇద్దరు అన్నదమ్ముల భాగాలు. అరవై సంవత్సరాల నుంచి మేము సాగులో ఉన్నాము. మాకి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఆరో విడత భూ పంపిణీ కార్యక్రమంలో ఈ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చినారు. మేము అరవై సంవత్సరాల నుంచి దున్నుతా ఉన్నా కూడా మా చిన్నాయన భూమి, అసైన్మెంట్ భూమిని, మా చిన్నాయన భూమిని పక్క రామప్ప మునెమ్మ అనే వాళ్ళు కొనుక్కొని దాదాపుగా పదహైదేండ్లు అయింది. పదహైదు సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు. మేము మాది సాగు చేసుకుంటూ ఉన్నాం. మా భూమిలో బోరు, ఇల్లు రెండూ ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడు దౌర్జన్యంగా ఆన్లైన్లో లెక్కలు మారిపోయినాయని చెప్పేసి దౌర్జన్యంగా మా మడి మడి సాగు చేస్తూ ఉన్నాం. మా మడిలో వచ్చి దౌర్జన్యంగా మేము రోడ్డు చేస్తాము, మాకు ఈడ దారి ఉంది అని చెప్పేసి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. పోలీసులకి ఇంకా ఫిర్యాదు అయితే ఏం చేయలేదు. తహసీల్దార్కి అయితే అర్జీ పెట్టినాము, ఇట్లా దౌర్జన్యంగా మా మీద దావు ఉందని చెప్పేసి దౌర్జన్యంగా వస్తూ ఉన్నారు అని మేము అర్జీ అయితే తహసీల్దార్కి ఇచ్చినాము అని చెప్పి వస్తున్నారు. ఆన్లైన్లో అయితే మారిపోయింది ఇట్లా అనేసి. ఇప్పుడు దా మాకు భూమే మాది, మేము అరవై సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నా, ఇల్లు బోరు ఉంది, కానీ ఇప్పుడు భూమే మాది అట్లనే లెక్కలో వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి మేము దావ చేస్తాము, అట్లనే మడిలో వచ్చి దావ చేస్తామని దౌర్జన్యంగా ఇది చేస్తాము.
చూడండి సార్, ఇది మాకు ఇచ్చిన పట్టా పాస్బుక్లు రెండు ఇచ్చినారు. ఈ సర్వే నంబర్లు అట్లా ఆన్లైన్లో అటు ఇటు మారిపోయిందని చెప్పేసి దౌర్జన్యంగా వాళ్ళు వచ్చి రోడ్డు చేయాలా అట్లా అని చెప్పేసి ఆ, ఇట్లా చేస్తా ఉన్నారు సార్. దయచేసి మాకు మేము సాగు చేస్తూ ఉండే భూమి కొలిసి మాకు ఈ విధంగా పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ సర్వే నంబర్ నలభై రెండులో పదహైదు ఏ బి అనే సర్వే నంబర్లో మా అన్నదమ్ముల భాగాలు మేము సాగు చేస్తూ ఉండేంత వరకు మాకు పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయాలి. మా అమ్మ పైనే ఇట్లా ఉంది చూడండి, పట్టా పాస్ పుస్తకాలు రెండు. ఇంతవరకు మేము స- సర్వే సాగు చేస్తూ ఉండేది మాకు కొలిసి మాకు ఎంత ఉందో అంతవరకు మాకు పట్టా పాస్ పుస్తకాలు మళ్ళీ మంజూరు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అధికారులు అందరూ మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పథకాలు మేము చూస్తూ ఉన్నాము. చాలా మంచి అభివృద్ధి జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు కూడా నాయుడు గారు కూడా మాకి ఈ దీన్ని సమస్యని ఆ, ద- తీసుకొని మాకు ఈ ఈ విధంగా మంచి ఇష్యూని క్లియర్ అయ్యే విధంగా మాకు సమస్య పరిష్కారం చేసే విధంగా ఆ, చేస్తారని ఆశిస్తా ఉన్నాము.